శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూశారు కదా, ఇది ఫోటోని క్రియేట్ చేసిన వాడిని ఏ చెప్పు తీసుకొని కొట్టాలో, దేంతో కొట్టాలో మీరే చెప్పండి. మీరే ఒకసారి కామెంట్ చేయండి కింద. ఈ నా కొడుకులకి ఇంట్లో ఫ్రీగా ఫుడ్ పెడుతుంటే తిన్నది అరక్క బలిసి కొట్టుకుంటున్నారు. అల్లు అర్జున్ని, ప్రభాస్ని, రామ్ చరణ్ అనే వాళ్ళు ముగ్గు వాళ్ళనే కాదు, మన హీరోలు ఎవరు మనుషులు, జస్ట్ వాళ్ళ మనుషులు అంతే. అలాంటి వాళ్ళని దేవుడితో పోలుస్తూ పోస్టర్లు క్రియేట్ చేస్తారా? మనుషులేనారా మీరు అసలు? బేకార్ నా కొడకల్లారా? నరసింహస్వామితో మన హీరోలకు పోలిక ఎంతరా మీ హీరోలు? బొక్కలో అల్లు అర్జున్, బొక్కలో ప్రభాస్, బొక్కలో రామ్ చరణ్, బొక్కలో హీరోలు మీ హీరోలు. నరసింహస్వామితో పోలుస్తారా మీ హీరోలని? ఏమనుకుంటున్నారు మీరు? ఇంట్లో ఫ్రీగా ఫుడ్ పెడుతుందా బలిసి కొట్టుకుంటారా? బూతులు వస్తాయి నాకైతే. బేకార్ నా కొడకల్లారా, బేకార్ నా కొడకల్లారా. అయినా నా స్వామిని పోలుస్తారా? హీరోలతో పోలుస్తారా? ఒళ్ళు కొవ్వెక్కిందా? చెత్త నా కొడకల్లారా. రే నిజంగా చెప్తున్నాను, వాడు కానీ నా కళ్ళ కనబడితే ఆ పోస్టర్ క్రియేట్ చేసినాడు ఎవడో కానీ వాడిని నేను ఏం చేస్తానో కూడా నాకే తెలియదు. నాకు అంత కోపం వస్తుంది, ఏం చేస్తానో కూడా నాకు తెలియదు. పక్కన ఫోటో చూసారుగా, అదే చేస్తాను నేను ఖచ్చితంగా. నాకు నిజంగా అంత కోపం వస్తుంది. మనుషులతో పోలుస్తారా దేవుణ్ణి? దేవుడు అంత చులకనైపోయాడా మీకు? టీఎఫ్ఐ బానిసలు, టీఎఫ్ఐ చెప్పుచ్చు కొట్టలేవు లేక టీఎఫ్ఐ బానిసలు. ఎవడ్రా మీకు ఎవడ్రా టీఎఫ్ఐ? ఏదిరా టీఎఫ్ఐ? దేవుడి కంటే ఎక్కువనా? మీ కెరియర్ మీద ఫోకస్ చేయండి రా అంటే అది చూసుకోరు, కానీ టీఎఫ్ఐ బానిసలు అని చెప్పి దేవుణ్ణి తక్కువ చేస్తారా? దేవుణ్ణి హీరోలతో పోల్చి. మనుషులేనా మీరు అసలు? మనుషులేనా? చెప్పుచ్చు కొట్టాలా కొడకలారా మిమ్మల్ని, చెత్త నా కొడకలారా, వేస్ట్ నా కొడకలారా.